Pedapudi మండలం ఏపీ త్రయం గ్రామంలో నవరత్నాలు పేదలందరికీ ఇళ్లు స్థలాలు కార్యక్రమంలో భాగంగా 41 మంది పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేసిన అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి. ఈ సందర్భంగా శాసనసభ్యులు వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదవారికి ఇళ్ల స్థలాలు ఇస్తానని ఎన్నికల ముందు చెప్పారని, కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగానే తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదవారికి ఇళ్ల స్థలాలు ఇచ్చారని, ఇళ్ల స్థలాలు ఇవ్వడంతో పాటు ఇల్లు నిర్మించుకోవడానికి ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం చేయడం జరిగిందని తెలియజేశారు. గ్రామంలో పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తుంటే అది చూసి ఓర్వలేని తెలుగుదేశం పార్టీ నాయకులు అసత్య ప్రచారాలు చేస్తున్నారని, వాటిని ప్రజలు నమ్మొద్దని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కేత తులసి శ్రీనివాస్, అనపర్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ సభ్యుల కృష్ణారెడ్డి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి అద్దంకి ముక్తేశ్వరరావు, గ్రామ సర్పంచ్ల సమైక్య అధ్యక్షుడు వెంట్ర గ్రామ సర్పంచ్ కోసూరి శ్రీనివాస్, సర్పంచ్ అడబాల అనురాధ దుర్గయ్య, పెండెం జ్ఞాన ప్రసన్న, పిఎస్సిఎస్ చైర్మన్ గుండా ఈశ్వర్రావు, అడబాల వెంకటరమణ, కర్రి సత్యనారాయణ, గుండా బాబ్జీ, బి సూరిబాబు, బాలాజీ, పెండెం కృష్ణ, గ్రామ కన్వీనర్ పెండెం వీరబాబు, రామేశ్వరం సర్పంచ్ కోటికలపూడి చిన్నబాబు తదితరులు పాల్గొన్నారు.
విలువైన స్థలాలు అంటే రేటు కూడా ఎక్కువ ఉండే స్థలాలు మొట్టమొదటి రామేశ్వరం వస్తుంది, తర్వాత ఏపీ త్రయం వస్తుంది. కారణం ఏంటంటే లేదు, ఇది కాకినాడ దగ్గర మీరు, కాకినాడ దగ్గర మీరు రామేశ్వరం, ఏపీ త్రయం పోనీ రెండు సమానం పోనీ మీ మొత్తం. ఎందుకంటే మీకు ఎక్కువ రేటు, ఎందుకంటే ఈ రెండు, ఎందుకంటే కాకినాడకి సమీపంలో ఉండడంతో రేట్లు ఎక్కువ ఇక్కడ మరి మీ అందరికీ కూడా తెలుసు. అటువంటిప్పుడు ఇక్కడ చేలు కొనటానికి కూడా, పొలాలు కొనటానికి కూడా, మరి ఈ అమ్మడానికి కూడా ముందుకు వచ్చిన వాళ్ళు కూడా చాలా తక్కువ. ఒకవేళ ఎవరైనా అమ్ముదామన్నా కూడా వాళ్ళు చాలా రికార్డ్ రేట్లో చెప్పడంతో ఇక్కడ స్థల సేకరణ కూడా చాలా కష్టమైంది. ముఖ్యంగా మరి ఈవేళ అక్కడ బ్రహ్మాండంగా ఇళ్ల స్థలాలు ఇక్కడ కూడా ఇచ్చాం మన ఏపీ త్రయంలో. దానిపైన కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ రకంగా రాద్ధాంతం చేశారన్నది మీ అందరికీ కూడా తెలుసు. వాళ్ళ హయాంలో ఒక్క సెంటు కూడా ఎవరికి పేదవాడికి ఇవ్వలేదు. తెలుసు ఇచ్చి ఇల్లు అంత బాగా కట్టుకుంటే ఇది మునిగిపోతుందని, మునిగిపోతే రైతే వర్షం వస్తే రాజమండ్రి మునిగిపోతుంది కొన్ని ఏరియాలు, అది హైదరాబాద్లో కూడా చూస్తున్నాం టీవీల్లోనే, హైదరాబాదే ఓ మాదిరి వర్షానికి మునిగిపోతుంది. అది తప్పదు, ఎప్పుడైనా ముంపు వచ్చినప్పుడు ఏ ప్రాంతంలో తప్పదు. ఇంకో రామేశ్వరం అక్కడ కాలనీ మునిగిపోతుంది, ఏదైనా తప్పదు. మీ రోడ్డు ఏమైనా మునిగిపోతుంటుంది, వచ్చి రోడ్డు అలాగే రోడ్డు మార్చేస్తామా? కానీ వాళ్ళు ఏదో రకంగా చెడగొట్టాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ పేరు వస్తుందో ఎక్కడ ఇది వస్తుందో అన్న ఉద్దేశం. వాళ్ళు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా మీకు గుర్తు ఉండి ఉంటుంది. లోకేష్ని కూడా తీసుకొచ్చారు. మరి ఈవేళ అదే లోకేష్ వాళ్ళు వెళ్ళి చూస్తే తెలుస్తుంది అక్కడ ఎంత అందంగా బిల్డింగ్లు కట్టారా అన్నది, ఇల్లు కట్టారా అన్నది. మరి మనకి ఇంకా పేదవారు చాలామంది ఉన్నారు గ్రామంలోనూ, ఇంకా ఇళ్ల స్థలాలు రావాల్సిన వాళ్ళు. అందరికీ ఒక్కసారి ఇవ్వాలంటే కష్టం, ఎందుకంటే స్థలం కూడా మరి లభ్యత ఉండాలి కదా. ఉన్నదాన్ని బట్టి కొంచెం కొంచెం ఇచ్చుకుంటూ వస్తాం. గతంలో మనం అక్కడ ఇచ్చినవి ఏంటండి, 264 ఆల్రెడీ అక్కడ ఇచ్చాం.
264 సార్.
ఈవేళ 51 మందికి మళ్ళీ ఇళ్ల పట్టాలు ఇస్తున్నాం. ఈ 51 మందికి కూడా రామేశ్వరాన్ని ఇస్తున్నాం. అక్కడ లేఅవుట్లో మాత్రం ఇంకా మెరక పోయలేదు, అది కూడా ముందు. ఎందుకంటే ఇందులో ఎప్పుడు కూడా మనం ఎవరు కూడా చేసిందే మేము చెప్తాం కానీ అది చేసేస్తాం ఇది చేసేస్తాం చేసామని చెప్పి మోసం మాత్రం పోయలేదమ్మా అది మాత్రం.
మీరు చెప్పారు.
ఎందుకంటే తర్వాత మెరకపోసే టైంకి అక్కడ మళ్ళీ ఆ గ్రాంట్ లేదు ఆగి మెరకపోయలేదు.
ఇంకా రాలేదు కదా అలా
అక్కడ ఒక లేఅవుట్కి మెరకైంది, రెండో దానికి ఇంకా మెరకపోయలేదు కదండి.
రాదు.
4 ఎకరాలు 4 ఎకరాలు ఇంకా మెరకపోయలేదు,
అవలే సార్, ఇది అవలేదండి, అవలేదండి.
లేదండి.
మెరకపోయలేదు ఇంకాను. కానీ స్థలాలు మాత్రం క్లియర్గా ఎవరి వాళ్ళకే కూడా ఇందులో కూడా హద్దులతో సహా మీకు ఇచ్చేయడం జరిగింది.
ఇంకా ఇకు అందరూ వచ్చేదాకా ఇకు.
మెరకపోసిన తర్వాత కట్టుకోవచ్చు. ఒకవేళ ఈ లోపల ఒకవేళ ఎవరైనా కట్టుకోవాలన్నా కూడా అంటే సొంతంగా మెరక అవుద్ది కొంచెం, ఆ అమౌంట్ మీరు భరించుకోవాలి. లేదంటే ప్రభుత్వం ద్వారా ఎప్పటికి మెరక పోస్తే అప్పుడు మీకు మెరక వస్తుంది. లేదంటే ఈ లోపల సొంతంగా కట్టుకోవాలనుకున్న వాళ్ళు కూడా కట్టుకోవచ్చు. కట్టుకుంటానికి అభ్యంతరం అంటే ఏం లేదు. అంటే మెరక ఈ ఖర్చు ఇప్పుడు ఇంకా కొంచెం ఆ ఖర్చు మాత్రం అవుతుంది మీకు లబ్ధిదారులకి, అందుకంటే వేరే విషయం లేదు. మరి ఇటువంటి మంచి స్థలాలు మరి మీకు ఇవ్వడం జరిగింది. గతంలో ఎప్పుడు మీ ఊర్లో ఎన్ని ఏళ్ళు అయిందండి ఇచ్చి? ఒక 40 ఏళ్ళు అయ్యి ఉంటుంది.
మాది చెన్నారెడ్డి ఏం లేదండి.
చెన్నారెడ్డి గారి టైంలోనండి. మరి చెన్నారెడ్డి గారు సీఎం చేసినప్పుడండి.
అంటే రమా 77, 78 ఆ ప్రాంతంలో ఇచ్చారు. 50 ఏళ్ళ నుంచి మీ ఊర్లో పేదలకు ఎవరు కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు. ఎవరన్నా కావాలంటే కొనుక్కుంటే తప్పితే ఎవరు ఇవ్వలేదు. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి మీ అందరికీ కూడా తెలుసు, రాష్ట్రంలోనే 30 లక్షల మంది పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఆయన ఇళ్ల స్థలాలు ఇస్తానంటేని ఈ తెలుగుదేశం వాళ్ళు మిగతా పార్టీ వాళ్ళు కూడా నవ్వారు, హేళన చేశారు. అసలు ఇది సాధ్యమవుతుంది ఏంటి, ఇంతమందికి ఎలాగేస్తారండి? ఇవ్వడమే కాదు, ఇల్లు కట్టుకుంటానికి కూడా సహాయం చేసి ఏ రకంగా పేదవాడికి ఇల్లు ఇవ్వచ్చు, ఏ రకంగా వాళ్ళు నిర్మించుకోవచ్చు అని నిరూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందులో మాత్రం డౌట్ లేదు. అంతేకాదు, ఆయన వచ్చిన తర్వాత ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టారు అన్నది మీకు తెలుసు. కాపు నేస్తం అవనివ్వండి, అమ్మ ఒడి అవనివ్వండి, చేయూత అవనివ్వండి, లేదంటే డ్వాక్రాలో రుణమాఫీ అవనివ్వండి, పెన్షన్ గతంలో 65 సంవత్సరాల నుండి దిగానే వచ్చేది కదా, ఈ రోజున 60 సంవత్సరాల నుండి బదులకే పెన్షన్ అది కూడా 3000 చేస్తాను. కానీ ఈ మధ్య చిత్రంగా ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంటింటికి తిరిగి మేము వస్తే అది చేస్తాం, ఇది చేస్తాం, ఎందుకంటే ఎక్కువ చేస్తాం అన్నారు. రైటే, పేదవాడికి ఎప్పుడు ఉన్నా ఎవరన్నా సాయం చేస్తారు. మరి చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు కదా, ఇందులో ఒక్క పథకం పెట్టలేదు. చేయూత ఎందుకు ఇవ్వలేదు, అమ్మఒడి ఎందుకు ఇవ్వలేదు, లేదంటే పెన్షన్ 65 నుంచి 60 సంవత్సరాలు తగ్గి 3000 ఎందుకు ఇవ్వలేదు, డ్వాక్రా రుణమాఫీ ఈ రకంగా ఎందుకు చేయలేదు, రైతులకి ఇన్సూరెన్స్ గతంలో ఎప్పుడు ఇంతంత ఇన్సూరెన్స్ ఎప్పుడు పడలేదు. జగన్ గారు వచ్చిన తర్వాత పోయిన సంవత్సరం ఎంత అంటే 25,000
మొత్తం 90 లక్షలు వచ్చిందండి మాకు.
90 లక్షల వరకు రైతులకి ఇన్సూరెన్స్ వచ్చింది, పంట నష్టం వచ్చింది. ఇంతంత అమౌంట్లు ఎందుకు చేయలేదు?
కేవలం ఓట్లు వేయించుకుంటానికి ఎలక్షన్ ముందు ఎవరన్నా చెప్తారు, మేము ఏదైనా మాట్లాడవచ్చు, ఇంకొకరు మాట్లాడవచ్చు, ఇంకొకరు మాట్లాడవచ్చు. కానీ దయచేసి మీ అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఆలోచించండి, ఎవరు హయాంలో పేద ప్రజలకు సంక్షేమ పథకాలు చేశారు అన్న మాట ప్రకారంగా ఎవరు చేశారు, ఈ మాట తప్పిన వాళ్ళు ఎవరు అన్నది మీకే తెలుసు మాకంటే కూడా. అది ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ఎందుచేతంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే చెప్పారో అవన్నీ కూడా అమలుపరిచారు. చంద్రబాబు నాయుడు చెప్పిన ఎప్పుడు కూడా అమలుపరచడు. మరి ఇన్ని సంక్షేమ పథకాలు అంటున్నాడు, మరి ఒక్కడు కూడా తన హయాంలో ఎందుకు అమలుపరచలేదు అంటే ఎలక్షన్లో ఓట్లు ఎందుకు గెలిచిన తర్వాత మళ్ళీ ఆర్థిక పరిస్థితి బాగాలేదు, అది లేదని మళ్ళీ క్యాన్సిల్ చేస్తాడు. గతంలో లేనిటోళ్ళు కాపుల్లో కూడా కాపు నేస్తం ఒక్కళ్ళు కూడా ఇవ్వలేదు. ఊళ్ళో ఇద్దరికో ముగ్గురికో ఇచ్చేవారు కాపు కార్పొరేషన్ దగ్గర ఒక్కొక్కరికి 5 లక్షలు. మీ ఊరే కదా, ఏ ఊరన్నా కానీ ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు 5 లక్షలు వాళ్ళు తీసుకుంటాం, మిగతా సామాన్య పేద కాపులకి వాళ్ళకే కూడా ఒక్క రూపాయలు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఏ పార్టీ అయినా సరే వాళ్ళకి అర్హత ఉంటే కాపు నేస్తం, లేదంటే చేయూతకు అర్హత ఉన్న వాళ్ళు చేయూత, ఏదైనా సరే అమ్మఒడి కానీ ఇవన్నీ కూడా పేద ప్రజలకు పార్టీలు అయ్యి ఏమీ చూడకుండా వాళ్ళ అర్హత ఉంటే అర్హత ప్రకారంగా చేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి అయినమ్మా. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించి మీరు ఎలాగ చేస్తారు.